Welcome to studiontelugu. 7న అయ్యప్ప స్వామి పునః విగ్రహం ప్రతిష్ట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం పునః ప్రతిష్ట కమిటీ చైర్మన్ పిల్లి కృష్ణ కళ్యాణ్, సభ్యులు శివరామకృష్ణ, సుబ్రహ్మణ్యం తెలిపారు.
కాకినాడ భానుగుడి పోలీస్ రిజర్వ్ లైన్లో గల అయ్యప్ప స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం పునఃప్రతిష్ఠ కమిటీ చైర్మన్ పిల్లి కృష్ణ కళ్యాణ్, సభ్యులు శివరామకృష్ణ, సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. కాకినాడలో ఒక హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. మన తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పట్టణంలో రిజర్వ్ లైనులో ఏర్పాటు చేసినటువంటి అయ్యప్ప స్వామి దేవాలయం ఎప్పటి నుంచో ఉంది. అయితే మన కాకినాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకోగా పుట్టినటువంటి వేలుగురు స్వామి గారి దయ వల్ల ఈ రోజున మళ్ళీ ఆ యొక్క గర్భగుడి పునఃప్రతిష్ఠ, విగ్రహ పునఃప్రతిష్ఠ అభిజిత్ లగ్నంలో శుక్రవారం నాడు 7వ తారీఖున జరుగుతుంది. అలాగే దాంతోపాటుగా మహాకుంభాభిషేకం 12 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. అది మా గురువు గారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా నిర్వర్తిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, అంటే మన కాకినాడ పట్టణం వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టమే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు అందరూ స్వాములు, అలాగే స్వామి మాలధారణ చెయ్యకుండా పవిత్రంగా ఎవరైనా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా చూడొచ్చు, దర్శించుకుని వెళ్ళొచ్చు. అలాగే ఆ తర్వాత ఉదయం 11:30 నుంచి అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. దీన్ని కూడా మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే మన కాకినాడ పట్టణంలో మనం చాలా అదృష్టవంతులుగా అనుకోవాలండి. ఎందుకంటే ఎంతోమంది ఇదే ఊరి నుంచి ప్రసంగాలు చెప్పడానికి వెళ్ళి దేశ దేశాల్లోని కూడా మన కాకినాడ పేరుని ఎలాగైతే నలుమూలలా వ్యాప్తి చెందేలాగా చేశారో, అలాగే వేలుగురుస్వామి గారు, దండపాణి గారు తనయులైనటువంటి వేలుగురుస్వామి గారు మాలాంటి వాళ్ళని అందరినీ కూడా ఒక మార్గదర్శకంలో నడిపిస్తూ ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమాలను తలపెట్టడం, మాలాంటి వాళ్ళని మార్చి ఆ స్వామి మాలాధారణ విశేషాలు ఎలా ఉంటాయో చెప్పడం చేస్తూ 45 రోజుల్లో సుమారు 2 కోట్ల రూపాయల వ్యయాన్ని ఆయన సేకరించి, ఆయన ఒక మంచి మనసు మాట వాకుతో సేకరించి ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని తలపెట్టి దిగ్విజయంగా నడిపించి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ అయ్యప్ప స్వామిని దృష్టిలో పెట్టుకుని, వేలుగురుస్వామి గారి దృష్టిలో పెట్టుకుని, అలాగే వారి యొక్క అంశతో కూడా ఉండి వారి శిష్య బృందం కూడా అహర్నిశలు రాత్రి పగలు కూడా శ్రమించి దానికోసం ఎన్నో కార్యక్రమాలు మన కళ్యాణ్ గారు అవ్వచ్చు, కుమార్ గారు అవ్వచ్చు, సురేష్ గారు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఎంతోమంది వారి యొక్క మాటను ఒక దేవుని అయ్యప్ప స్వామి మాటగా లెక్కేసుకుని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు ఉదయం నుంచి అక్కడే ఉండి ఈ కార్యక్రమాలన్నీ చూసి అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. స్వామియే శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. కాకినాడ భానుగుడి రిజర్వ్ లైన్లో ఉన్న శ్రీ భానుగుడి అయ్యప్ప స్వామి టెంపుల్ ఆలయ అభివృద్ధి అధ్యక్షునిగా మా గురువు గారు వేలు గురువు గారు నన్ను అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి శబరిమల నుంచి రాజీవ్ కనకాల గారు వస్తున్నారు. రాజీవ్ గారు వస్తున్నారు. ఏంటంటే మహా భానుగుడి రిజర్వ్ లైన్లో ఉన్న భానుగుడి అయ్యప్ప స్వామి గుడిలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు నవంబర్ 7వ తారీఖున శుక్రవారం నాడు భానుగుడి అయ్యప్ప స్వామి గుడి దేవాలయం కుంభాభిషేకం మరియు విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయుచున్న రాజీవ్ గారికి తంత్రి గారు 7వ తారీఖున వస్తున్నారు. దానికి ప్రజలందరూ, స్వాములు, ప్రజలు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మధ్యాహ్నం 12 గంటల నుంచి భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం.